ఇడ్లీ ఉందా? అయ్యి బాబాయ్, ప్లేట్ ఎంత?
ఉంది మూడు రూపాయలు
ఆకులో పెడతారా ప్లేట్లో పెడతారా?
ప్లేట్లో. అది మామూలు ప్లేట్లో కాదు, స్టీల్ ప్లేట్లో.
మంచినీళ్ళు కూడా ఇస్తాం ఫ్రీగా, స్టీల్ గ్లాసులు.
అది చిదంబరం హోటల్ స్పెషాలిటీ.
ఆహా, నీ మాట మీద నా నమ్మకం ఏంటి?
ఈ చిదంబరం మాట అంటే మాటే.
అంత పెద్ద మాట మీద నిలబడేవాడు అయితే ఇదిగా ఈ కాగితం మీద సంతకం పెట్టవా?
ఏంటిది?
ప్రామిసరీ నోటు.
ఎందుకు?
ఎందుకంటే తీరా నేను తిన్న తర్వాత నువ్వు రేట్లు పెంచేస్తాను.
చి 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 మాట తప్పడం మా వంశంలోనే లేదురా.
అంత పెద్ద గొప్ప రోజు అయితే సంతకం పెట్టవా? పెట్టు పెట్టు, దమ్ముంటే పెట్టవా?
మనిషి మీద మనిషికి నమ్మకం ఉండాలిరా. ఏదో సంతకం ఒక్కటంటే మూడు పెట్టండి రా.
బావా, ఇప్పుడు నీ వంశం మీద నాకు నమ్మకం కుదిరింది బావా.
అద్గది
వెళ్ళి పదిహేను ప్లేట్ ఇడ్లీ పెట్టరా.
పదిహేను ప్లేట్లు ఇడ్లీయా? ఏంటి నువ్వు తిన్నాకే?
లేదు, మా దొడ్లో గేదెలు కేయడానికి. చెత్త బాగుడు ఆపేళ్ళి పట్టరావా. ఎలా ఇదిగో మామూలు ప్లేట్లో తీసుకొస్తామో, అందులో స్పూన్లు వచ్చి తీసుకురా. చేత్తో తింటే మనకు అలవాట్లేదు. వెళ్ళి ఎల్లవా?
అమ్మడి
ఎలుగుతాడంటే వెళ్ళమంటే.
బాబు వాష్ బేసిన్ ఎక్కడా?
ఏం బాబు చేతికే ఉంది, మొత్తం నాకేసావు కదా, చొక్కా దుడిసేసుకుని వెళ్ళు.
వాష్ బేసిన్ ఎక్కడంటే చొక్కా తుడుచుకోమంటాడేటి?
ఏ కాలే
ఏంటా ఈ ఇడ్లీయా టాబ్లెట్లా?
ట్యాబ్లెట్ లాంటి ఇడ్లీ
ఆహా, ఏంటి అక్కడ పెడతాడు మంత్రులు? ఇలా తీసురా, చేతికన్నా అక్కర్లేదా? బావా మొత్తం బిల్ ఎంత?
నలభై ఐదు రూపాయలు.
ఏంటి ఫార్టీ ఫైవ్ రూపీసా? That cheap. చిచ్చి, చాలా చీప్ హోటల్ అనమాట. ఇదిగో ఫిఫ్టీ రూపీస్, ఐదు రూపాయలు టిప్ ను ఉంచుకో.
ఏం బడాయి వచ్చిందిరా
అమ్మాజీ, ఈ గోను సంచిగా తెరిచి పట్టుకో, అది అట్ట పట్టుకో. ఒకటి రెండు
ఇందులో మూడు పెట్టాను, అందులో పెద్ద మనిషి.
ఉండవయా? ఉండే.
ప్లేట్లు గ్లాసులు గోన్ సంచిలో పడేస్తున్నాడు. తీ.
నువ్వే కదా చెప్పావు ప్లేట్ ఇడ్లీ మూడు రూపాయలని. పదిహేను ప్లేట్లకు నలభై ఐదు రూపాయలు ఇచ్చాను, ఐదు రూపాయలు టిప్ కూడా ఇచ్చాను కదా.
ప్లేట్ ఇడ్లీ అంటే ప్లేట్తో కలిపి కాదు.
నువ్వు ఇలాంటి లిటికేషన్లు పెడతావని తెలిసే ఈ కాగితం మీద సంతకం కూడా తీసుకున్నాను. ఈ కాగితం కోర్టులో వేసాను అనుకో, నిన్ను తీసుకెళ్లి జైల్లో పెడతారు. అప్పుడు మీ ఇద్దరం జరగ జరగ. నేనెవరో చెప్పుకో చూద్దాం.
ఏడ్చినట్టుంది. నిన్ను కడుపారా చూసుకుందామని ఇక్కడ పనిలో చేరితే నన్ను అసలు పట్టించుకోవేంటి?
ఎలా చూసుకుందామని?
కడుపారా చూసుకుందామని.
కడుపారా చూసుకుందామని కాదే, కల్లారా చూసుకుందామని. నీ భాష తగలయ్యా.
ఏదోలే,
అమ్మాజీ అమ్మాజీ, నువ్వు కారు టైరు అయితే నేను నిన్నంటి పెట్టుకున్న ట్యూబునే.
ఆ ట్యూబ్కి ఎప్పుడో పంచర్ పడుద్ది.
ఏంటే బోరుకొచ్చిన ఇంజిన్లాగా ఓ నస పెడతావు?
నువ్వు ఇట్టాగి అంటూ ఉండు, మా అన్న ఎవరితో తాళి కట్టించేస్తాడు.
ఏంటి వాడు కట్టించేది? పప్పులో ఉప్పు, మెట్టడారి వెనక మీసాలు పెట్టినట్టు తింగరదవా.
వాడేం తెంగరదో కాదు, చాలు ఎవరికా.
కాకపోతే నువ్వు తింగరదానివా?
మా అన్న చాలా తెలివైనోడు. మా అయ్య నాకు రాసిన ఆస్తంతా తొక్కేద్దాం అనుకుంటున్నాడు.
తొక్కేయటానికి ఏమైనా యాక్సిలేటర్ అనుకున్నాడా? అవును, మీ బ్రదర్ నాకేమాత్రం కట్నం ఇవ్వాలనుకున్నాడు.
సిగ్గు లేకపోతే సరే. కట్నం అంటే కట్నం, నన్ను చేసుకున్నాడు ఎదురు కట్నం ఇవ్వాలని మా అన్న రూల్ ఎట్టాడు తెలుసా?
ఏంటి నిన్ను చేసుకోవడానికి ఎదురు కట్నం ఇవ్వాలా? మీ అన్నని బోల్తా కొట్టించి టింకరింగ్ చేయించి పది పైసలు కట్నం ఇవ్వకుండా నిన్ను చేసుకోకపోతే నా పేరు అప్పాజే కాదు.
అవును, మాటలు కాదు చేతలు.
ఈ అప్పాజీగడేంటి ఇవాళ బిల్లు ఎగ్గొట్టడానికి లేటెస్ట్ ఐడియా ఏదో ఎత్తనట్టున్నాడు. చెత్త. ఏంట్రా నవ్వు పిశాచాలు ఏడుస్తున్నట్టు?
రాత్రి నాకు కల వచ్చింది. ఆ కళ నీకు చెప్తే ఆత్మహత్య చేసుకుంటావు బాబాయ్.
ఏమీ చేసుకోను గానీ చెప్పు.
ఒకవేళ నేను చెప్పడం మొదలు పెడితే మధ్యలో ఆపేస్తావు బాబాయ్.
నేనేమి ఆపను గానీ చెప్పు.
ఒకవేళ ఆపమంటే?
ఏహే నేను ఆపమన్నా.
ఒకవేళ ఆపమంటే
నీ ఇష్టం వచ్చిన పని నేను చేస్తానయ్యా.
చేస్తావా? చేస్తావా?
చేస్తాను.
నీ చెల్లించి పెళ్లి చేస్తావా?
ఆడు చేయకపోతే మేము దగ్గరుండి చేయిస్తా, నువ్వు చెప్పవాయా?
ఆ ముక్క చిదంబరం గాని చెప్పమాను.
చేస్తాను చెప్పు.
అయితే విను, రాత్రి కల్లో మీ నాన్న పందులు తోలుకుంటూ కనిపించాడు. మీ అమ్మ ఊర కుక్కలాంటి నిన్ను, గిన్నె కోడి లాంటి మీ చెల్లిని కని పెంచలేక వీధుల్లో అమ్మా అమ్మా అని అడుక్కుతింటుంది.
చి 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 చి.
అప్పుడు మురుక్కుంటల్లోనూ పెంట కుప్పల మీద గజ్జి కుక్కలా తిరిగాయి నీకు మీ నాన్న రంభలాంటి అమ్మాయినికి పెళ్లి చేశాడు. శోభనం రోజు రాత్రి నలుగురు రాక్షసులు నీ పెళ్ళాన్ని ఎత్తుకుపోయి ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఆ మధ్యలో ఆపేశావు.
ఆపో ఆపో,
నీ చెల్లెలు నుంచి పెళ్లి చేయాలి.
మోసం చేశావు.
మోసం ఏంట్రా? నీకు అమ్మాజీకి దగ్గరుండి మేం చేస్తాం పెళ్ళి. ఒరే దండలు అట్టుకోండి రా,
ఇదిగోండి దండలో.
దండలు మార్చుకోండి.
అలాగే తప్పుకోవయా బావా, మమ్మల్ని ఆశీర్వదించు బావా.
మిమ్మల్ని కాకపోతే ఇంకెవరిని ఆశీర్వదిస్తాను? రా మాజీ, నీకు ఈ జన్మలో పెళ్ళవుతుందని అనుకోలేదు, అయినా బాధగా ఉంది.
అన్నయ్య,
బాధెందుకు బావా?
నా చెల్లికి చిన్నప్పుడే పెళ్ళయింది. కానీ పెళ్ళైన రెండో రోజునే దేవుడు లారీ రూపంలో వచ్చి దీని మొగుణ్ణి ఎత్తుకుపోయాడు. అరగంట క్రితం వరకు నా చెల్లి విడో.
విడో?
మామూలు విడో కాదు బావా, యంగ్ విడో. మొగుడు పోయిన మూడో రోజునే నలుగురు దుర్మార్గులు దీన్ని తీసుకుపోయి మానభంగం చేసేశారు.
మానభంగమా?
ఇందాక నీకొచ్చింది కల, ఇది వాస్తవం బావా.
నన్ను క్షమించప్పాజీ.
పర్వాలేదమ్మాజీ, పద రాజమండ్రి వెళ్దాం.
రాజమండ్రా ఎందుకు?
అక్కడ పవిత్ర గోదావరిలో నేను అమ్మాజీ స్నానం చేసి పవిత్రంగా మా జీవితాన్ని ఆరంభిస్తాం.
నీలో శ్రీకృష్ణుడు కనపడుతున్నాడు బావా.